పూర్వం వాల్మీకి అనే మహర్షి ఉండేవారు. అతను ఎప్పుడూ భగవంతుని దివ్యలీలల గురించి మాట్లాడుతూ చాలా ఆనందం పొందేవారు. ఒకరోజు వాల్మీకి శిష్య బృందానికి కృష్ణ చైతన్యామృతమును వివరిస్తున్నారు. సరిగ్గా అప్పుడే నారద మహర్షి అక్కడికి వచ్చారు. అతనిని చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు గౌరవంగా లేచి సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నారు. ఆ తరువాత వాళ్ళంతా నారదుని కూర్చోబెట్టి గౌరవపరిచి కొన్ని ప్రశ్నలు వేశారు. అప్పుడు వాల్మీకి నారదునితో ఇలా అడిగారు. ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణములతో సంపూర్ణంగా శోభిల్లుతున్న వాడెవరు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తిమంతుడు, కృతజ్ఞుడు ఎవరు? ప్రపంచంలో గొప్పవాడు ఎవరు? ఎందులోనూ తక్కువ కాని వాడెవరు అని అడిగారు. అప్పుడు నారద మహర్షి ఇలా జవాబిచ్చారు. ఇక్ష్వాకు రాజవంశంలో దశరథ మహారాజుకు కొడుకు అయిన రాముడు అని ఉన్నారు. అతను ఏదైనా సాధించగలిగిన వ్యక్తి. అందంలోనూ, చదువులోనూ, యుద్ధంలోనూ ఏ రంగంలోనైనా రాణించగలిగే వ్యక్తి అతను. అలా రాముడు కోసం నారదుడు చాలా గొప్పగా చెప్తారు. శ్రీరాముడు పరిపాలనలో ఎవరికీ ఏ లోటు ఉండదు, ఏ ముప్పు ఏ ఇబ్బంది రాదు, తిండికి గుడ్డకు లోటు లేదు, అక్కడ ఉండే ప్రజలకు ఏ కీడు జరగదు. శ్రీరామచంద్రుడు ఈ భూమిని 11,000 సంవత్సరాలు పాలించి అలా వైకుంఠముకు వెళ్ళిపోతారు. ఇలా చెప్పి నారదుడు మళ్ళీ తిరిగి శ్రీరాముడి లీలల గురించి ప్రచారం చేయడానికి వెళ్ళిపోతారు. ఆ తరువాత వాల్మీకి తన శిష్య అయిన భరద్వాజుని తీసుకొని తమసా నదికి స్నానం చేయడానికి అని వెళ్తారు. అలా రాముడి కోసం ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే చెట్టు మీద రెండు కౌంజ పక్షులు ఉంటాయి. అవి చాలా ప్రేమగా ఉండడం చూసి వాల్మీకి ఆనందపడతారు. అప్పుడే ఒక వేటగాడు ఆ పక్షుల మీద దాడి చేస్తాడు. మగపక్షి కింద పడిపోతాది. అప్పుడు ఆడపక్షి చాలా బాధపడుతూ ఏడ్చుకొని వెళ్ళిపోతాది. అది చూసిన వాల్మీకి చాలా బాధపడి ఆ వేటగాడిని ఇలా శపిస్తారు. ఇలా చేసినందుకు నువ్వు జీవితాంతం మనశ్శాంతి లేకుండా ఉంటావని శపిస్తారు. కానీ మళ్ళీ వెంటనే తన కోపాన్ని అణుచుకొని ఇది ప్రకృతి స్వభావం అని తెలిసి చాలా బాధపడతారు. తరువాత వాల్మీకి తమసా నదిలో స్నానం చేసి భరద్వాజునితో కలిసి ఆశ్రమానికి వచ్చేస్తారు. ఆ బాధ ఇంకా ఉంది. ఆ వేటగాడికి అలా అనుండకూడదని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడే బ్రహ్మదేవుడు వస్తున్నారు అని గమనించి చాలా ఆనందంగా స్వాగతం ఇచ్చారు. నీ నోటి నుండి వచ్చిన మాటలు నా వల్లే వచ్చాయి, ఊరికనే నువ్వు అనలేదు అని చెప్పి దానికి కారణం రాముడి జీవితం కోసం, రాముడి చరిత్ర కోసం నువ్వు రాసే సమయం వచ్చింది నువ్వు ఆ మాటల గురించి ఏ బాధ పడకు అని చెప్పి, ఏ తప్పులు లేకుండా నువ్వు రాయాలి అని చెప్పి తన హంసనావపై తిరిగి వెళ్ళిపోయారు. తరువాత వాల్మీకి తీవ్ర ధ్యానంలోకి వెళ్ళి శ్రీరామ అవతారానికి సంబంధించినవి అన్నీ తెలుసుకొని 24,000 శ్లోకాలతో రామాయణాన్ని రాశారు. కానీ రామాయణాన్ని ప్రపంచానికి ఎలా తెలపాలి అనే ఆలోచనలో ఉండిపోయారు. తర్వాత ఏం జరిగిందో తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.